My Mouli news channel. నా పేరు లా బాలలే రేపటి పౌరులు అని ADILABAD డిఎల్ఏ ఎస్ఏ కార్యదర్శి సౌజన్య అన్నారు. గురువారం బాలల దినోత్సవ సందర్భంగా పట్నంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల నెంబర్ రెండులో డిఎల్ఎస్ఏ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు పాఠాలు శ్రద్ధగా విని మంచిగా చదువుకోవాలని సూచించారు. పరీక్షలకు ముందస్తు ప్రిపేర్ అయితే పరీక్షల నాటికి సిద్ధమవుతారని. My Mouli news channel, Adilabad.
ఆయన ఎప్పుడు చెప్తారు, ఆ, నేటి బాలలే రేపటి పౌరులు అని. అంటే రేపటి మన నేషన్ ఒక ప్రాపర్గా కన్స్ట్రక్టివ్గా ఉండాలి అంటే ఇవాళ పిల్లలందరూ కూడా బాధ్యతగా ఉండాలి, బాధ్యతగా చదువుకోవాలి. వాళ్ళకి అటువంటి పరిస్థితుల్ని మనం కల్పించాలి. ప్రతి అలాంటి పరిస్థితుల్ని కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది అని ఆయన ఫీల్ అయ్యారు. కాబట్టి ఇవాళ మీరందరూ కూడా ఇక్కడ మంచి చదువుకోగలుగుతున్నారు. మెయిన్ బాలలకి ఇప్పుడు మీ హెడ్ మాస్టర్ గారు చెప్పినట్లుగా ఎన్నో హక్కులు ఉంటాయి. ప్రధానంగా మీరు ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీస్ గురించి సోషల్ స్టడీస్లో ఆల్రెడీ చదువుకుంటూనే ఉన్నారు కదా. ఫండమెంటల్ రైట్స్లో మీ పిల్లలకి సంబంధించిన రైట్స్ మెయిన్ ఒకటి రైట్ టు ఈక్వాలిటీ అని ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరిని కూడా ఈక్వల్గా ట్రీట్.
హక్కులతో పాటుగా ఏమి నేర్చుకుంటారు? బాధ్యత.